హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ homeopathy physician doctor Chetan Raj గారు. ఈ రోజు మనం బరువు సమస్య గురించి కొన్ని మిత్స్ అండ్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, లాస్ట్ టైం మనం వెయిట్ గురించి, వెయిట్ లాస్ అవ్వాలంటే ఏం చేయాలి, ఎలాంటి డైట్ ఫాలో అయితే మంచిది అని చాలా వీడియోస్ చేసాం కదా. So today will talk about కొంతమంది రెగ్యులర్గా రొటీన్ లైఫ్లో ఇవి చేస్తూ ఉంటారు, దానివల్ల బరువు తగ్గుతారా? ఎందుకంటే చాలా మంది చాలా చెప్పేటప్పటికి దట్ కొంచెం కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అవుతుంది. So in order to clear that, first day start అయినప్పటి నుంచి స్టార్ట్ చేస్తే నైట్ వరకు వాళ్ళ దినచర్యని ఎలా పాటించాలో తెలుసుకుందాం సార్.
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, ఇప్పుడు ఇండియాలో ఎంతమంది ఒబేస్ ఉంటారు కదా, మొత్తం సబ్ కాంటినెంట్లో ఉండరు. అంటే ఇండియా పక్కకి ఏవేవి కంట్రీస్ ఉంటాయి వాళ్ళతో చూసుకుంటే మన దగ్గరే ఒబేస్ పేషెంట్స్ ఎక్కువ ఉంటారు.
ఓకే.
దీనికి కారణాలు ఏంది? బేసిక్గా మనం ఫస్ట్ అర్థమైతే మనం ఒక ఓవరాల్ పిక్చర్ మన మైండ్లో క్రియేట్ చేసుకోవచ్చు, ఎందుకు ఇంత వెయిట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేసి. ఇప్పుడు లిటరసీకి మనం చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం, అందరు చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు వస్తాయి, అది ఇది అనేసి.
అవును.
కానీ హెల్త్ లిటరసీ జనాలకు తెలియదు. మనం ఏదైతే ఐటెం తీసుకుంటాం కదా, దాంట్లో అసలు కార్బోహైడ్రేట్స్ ఉన్నాయా, ఫ్యాట్స్ ఉన్నాయా, ప్రోటీన్స్ ఉన్నాయా, ఎంత మాత్రలో ఉన్నాయి మనకు తెలియదు. అండ్ ఫారెన్ కంట్రీస్ అదే చూసుకుంటే చిన్న చిన్న పిల్లలకి వాళ్ళు నేర్పిస్తారు, ఏ ఫ్రూట్లో ఏముంటుంది, ఏ గ్రెయిన్లో ఏముంటుంది. అట్లనే మన దగ్గర కూడా మనం చిన్న పిల్లల్నే ఎడ్యుకేట్ చేయడం స్టార్ట్ చేయాలి.
ఎస్.
ఫిజికల్ యాక్టివిటీకి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుంది అనేసి పిల్లలకి కూడా తెలియదు, పెద్దవాళ్ళకి కూడా తెలియదు. అండ్ మనం అందరం సెడెంటరీ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోతున్నాం.
అవును.
అండ్ వెరీ ఇంపార్టెంట్లీ ఏంటంటే, చాలామందికి ఒక మిత్ ఏముంటుందంటే, ఒక మనిషి లావుగా ఉన్నాడు అంటే ఆ మనిషి హెల్దీ ఉన్నాడు అనేసి అనుకుంటారు.
ఓకే.
ఇప్పుడు మీరు చూడండి, మీ వెయిట్ ఎంత అనేసి మీరు ఎవరినైనా అడిగారనుకోండి, కేసు తీసుకునేటప్పుడు మనం పేషెంట్స్ని చూస్తాం కదా, పేషెంట్ రాలేదు, వాళ్ళ హస్బెండ్ కోసం ఎవరైనా మెడిసిన్ తీసుకోవడానికి వచ్చారు, లేదంటే ఏమైనా మాట్లాడనీకి వచ్చారు అడ్వైస్ కోసం. ఆ మా హస్బెండ్ కొంచెం హెల్దీనే ఉంటారండి అని అంటారు.
<laughs>
దాంతో మనం అర్థం చేసుకోవాలి, మా హెల్దీనే ఉంటాడు అంటే ఈయన వెయిట్ ఎక్కువ ఉంటుంది అనేసి.
అవును.
సో హెల్దీ పదమేమో వెయిట్ ఎక్కువ ఉండడానికి వాడతారు, which is totally wrong.
Yes.
So మన బిఎంఐ ప్రకారం మన వెయిట్ ఉండాలి అని జనాలకు తెలియాలి. సెకండ్ థింగ్ ఏంటంటే, ఫ్యాట్స్ ఉంటాయి, ఫ్యాట్స్ ఎంతవరకు కన్జ్యూమ్ చేయాలి అనేది జనాలకి తెలవాలి. సో ఇవన్నీ మన వీడియోలు ఎంత తీస్తున్నాం మనం, జనాలు చూసి నేర్చుకోవచ్చు అన్నమాట.
అవును.
అండ్ ఇప్పుడు వెరీ ఇంపార్టెంట్లీ ఇవే కారణాలు, ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ ఒకటి, సెడెంటరీ లైఫ్ స్టైల్ ఒకటి, and untimely food consumption.
Okay, food.
ఇప్పుడు జాబ్‌లో ఉంటాడు.
అవును.
ఏదైనా మీటింగ్‌లో ఉంటాడు. టైంకి ఫుడ్ తినడు.
అవును.
మళ్ళా ఆకలి పెరిగిపోతూనే ఉంటది.
ఎస్.
దానివల్ల ఏమైతది? ఎంత మనం తినాలి దానికన్నా ఎక్కువ తినేస్తుంటాం.
అవును సార్. అవును.
ఎక్స్‌ట్రా క్యాలరీలు ఏసుకుంటాం బాడీలో. దానివల్ల కూడా వెయిట్ అనేది పెరుగుతది. సో, ఇవి కొన్ని కారణాలు.
ఓకే. నేను చెప్పాను కదా సార్ కొన్ని మిత్స్ ఉన్నాయని. దాంట్లో ఫస్ట్ వన్ ఏంటంటే ఉదయం లేచినప్పుడు లెమన్ వాటర్ లేకపోతే లెమన్ విత్ హనీ వాటర్ తాగుతూ ఉంటారు. సో దానివల్ల వెయిట్ రిడక్షన్ అనేది జరుగుతుందా?
యెస్. చూడండి, ఇప్పుడు లెమన్ ఏంది? It will have vitamin C in it.
Yes.
And vitamin C ఆ!
Citric acid.
Vitamin C ఏం చేస్తది? మన బాడీ మెటబాలిక్ యాక్టివిటీని పెంచుతది.
ఓకే.
అందుకే ఇప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు అందరికీ విటమిన్ సి టాబ్లెట్లు ఇచ్చారనమాట.
అవును. అవును.
సో, మన బాడీ మెటబాలిక్ యాక్టివిటీ పెంచుతది. యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి సిట్రిక్ ఆహ్, జ్యూస్‌లో, ఇది లెమన్ జ్యూస్‌లో. దాని తర్వాత యాంటీ ఇన్‌ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. సో, ఏమైతది? వెయిట్ ఎవరిదైతే ఎక్కువుంది, బరువు వల్ల వాళ్ళ బాడీలో ఇన్‌ఫ్లమేషన్ అయితది.
ఓకే.
స్వెల్లింగ్ అయితది.
ఎస్.
అది తగ్గిస్తది. మెటబాలిజం పెంచుతది. సో, ఆటోమేటికల్లీ ఫ్యాట్ బర్నింగ్ ఏమో స్టార్ట్ అయితది.
ఓకే.
ఫ్యాట్ బర్నింగ్ స్టార్ట్ అయిన తర్వాత స్లోలీ వాళ్ళు వెయిట్ రిడక్షన్ స్టార్ట్ అయితది వాళ్ళ బాడీ. సో, డెఫినెట్‌లీ ల్యూక్వార్మ్ వాటర్‌తో పాటు లెమన్ మార్నింగ్ టైమ్ కన్జ్యూమ్ చేస్తే వెరీ గుడ్.
Very good.
కానీ ఏమైతదంటే ఇప్పుడు ల్యూక్వార్మ్ వాటర్ తోటి మార్నింగ్ లెమన్ కన్జ్యూమ్ చేస్తారు. వాళ్ళ మెటబాలిక్ యాక్టివిటీ కొంచెం ఫాస్ట్ అయిపోతది. సో, కొద్దిగా ఆకలి పెరుగుతది కొన్ని రోజుల కోసం.
ఓకే.
నాలుగు రోజులు, ఐదు రోజులు. అండ్ బయట ఒక నెల ఇది చేసిండ్రనుకోండి. బయట వాళ్ళు ఏం అనడం స్టార్ట్ చేస్తారు? అరే! నువ్వు బక్కగయితున్నావు, బక్కగయితున్నావు బ ఆ మోటివేషన్ ఎళ్ళిపోతది.
<chuckles> అవును. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
ఆ!
మాకు చెప్పండి అంటారు.
సో, ఆకలి కొద్దిగా ఎక్కువ ఉండేసరికి by that time if fat metabolism hasn't started again వాళ్ళ కన్జ్యూమ్ కన్జంప్షన్ ఏమో పెరిగిపోతది.
Okay.
సో, ఓన్లీ లెమన్ వాటర్ తీసుకుంటూ మీరు డైట్ కూడా కంట్రోల్ చేసుకోవాలి.
ఓకే.
డైట్ కంట్రోల్ చేసుకోలేదు. అరే! అందరూ చెప్తున్నారు కదా! నేను
డైట్ కంట్రోల్ చేసుకోవాలంటే మళ్ళీ ఎట్లా సార్ అది?
ఇప్పుడు మనం ఎక్కువ తింటున్నాం అనేసి మన వెయిట్ పెరిగింది కదా!
అవును.
సో, పోర్షన్ కంట్రోల్ చేయాలి మనం.
ఉన్న తీసుకునే ఫుడ్‌లోనే కన్ కొంచెం కంట్రోల్ చేయాలి.
కంట్రోల్ ఆ! కంట్రోల్ చేయాలి. సో, అట్లా చేయడం వల్ల లెమన్ వాటర్ వల్ల వెయిట్ ఏమో చాలా వరకు రెడ్యూస్ చేసుకోవచ్చు.
Okay. So coming to other one ఏంటంటే శొంఠి వాటర్ తీసుకుంటూ ఉంటారు సార్ కొంతమంది ఎర్లీ మార్నింగ్. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సొంటి వాటర్ కన్నా ఇప్పుడు చూడండి, సొంటి అంటే ఏంది? మనం మార్కెట్ నుంచి కొంటాం.
అవును.
మనం సొంటి ఇంట్లో ప్రిపేర్ చేసుకోము. అంటే కొమ్మలుంటాయి గదా! ఇవి అల్లంవి. అవి తీసుకొని అవి నానబెట్టి డ్రై చేసి మనం చేసుకోము.
చేసుకోము.
బయటకెళ్ళి తీసుకొని వస్తున్నాం. అంటే అది ప్రాసెస్డ్ ప్రోడక్ట్.
హ్మ్.
ప్రాసెస్డ్ ప్రోడక్ట్ తోటి ప్రాబ్లమ్ ఏందంటే ఇప్పుడు మీరు ఇంట్లో దాన్ని డ్రై చేస్తున్నారంటే అది వేరే.
యెస్.
కానీ సొంటి మీరు బయట నుంచి కొనుక్కొని వస్తున్నారు.
హ్మ్.
అది ఎలా ప్రాసెస్ చేశారు మనకు తెలవదు.
తెలీదు.
అండ్ మాస్ ప్రొడక్షన్ ఉంటది.
మాస్ ప్రొడక్షన్ ఉన్నప్పుడు వాళ్ళు ఏ విధంగా అంటే కరెక్ట్ వేలో దాన్ని డ్రై చేస్తున్నారా? ఇంత పెద్ద ల్యాండ్ ఎవరి దగ్గర ఉంటుంది మొత్తం కొమ్మలు పెట్టేసి దాన్ని డ్రై చేయడం అనేసి.
<laughs>
సో దాంట్లో డీహైడ్రేటింగ్ ఏజెంట్స్ యాడ్ చేస్తారు.
ఓకే.
దాంట్లో ఉన్న వాటర్ కెమికల్స్తో ట్రీట్ చేసి దాన్ని మొత్తం డ్రైన్ అవుట్ చేస్తారు. సో అందుకే సొంటి పౌడర్ మీరు బయటికి వెళ్ళి తీసుకోకండి.
ఓకే.
ఇంట్లోనే మీరు సొంటి అనేది ప్రిపేర్ చేసుకోండి.
Okay.
చేసుకున్న తర్వాత దాన్ని పౌడర్ చేసుకొని సొంటి వాటర్ మీరు చెప్పేటట్టు కన్జ్యూమ్ చేస్తే అది వెయిట్ లాస్లో బెనిఫిషియల్ ఉంటుంది.
Okay. And the most popular one అందరూ చేసేది ఏంటంటే, ఇది చేస్తున్నారు, అందరికీ సెట్ అవుతుందో లేదో తెలుసుకుందామని నేను అడుగుతున్నాను ఇన్ పర్సనల్. సో జీరా వాటర్ తీసుకుంటారు ఎర్లీ మార్నింగ్, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మన దగ్గర ఒక థైరాయిడ్ పేషెంట్ వచ్చారనమాట.
ఓకే.
హైపోథైరాయిడిజం ఉంది పేషెంట్కి. ఆల్రెడీ వేరే మెడిసిన్స్ కూడా వాడుతున్నారు, ఇంగ్లీష్ మెడిసిన్స్.
ఓకే.
అయితే అది ఏముంటుంది, సింథటిక్ థైరాయిడ్ బయటికి వెళ్ళి తీసుకుంటారు వాళ్ళు. And patient the weight one hundred and ten kgs ఉండే.
ఓకే.
ఏమైందంటే మన దగ్గర వచ్చిండ్రు వెయిట్ లాస్ కోసం. అయితే నేను చెప్పిన, మీరు నేను చెప్పేటట్టు వింటే వెయిట్ లాస్ కూడా అవుతుంది, మీ బాడీ యాక్టివ్ కూడా అవుతుంది, అండ్ థైరాయిడ్ కూడా తగ్గిపోతుంది అన్నాను. మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినాము, మొత్తం డీటెయిల్డ్లో కేస్ టేకింగ్ తీసుకున్నాము.
ఓకే.
అండ్ కేస్ టేకింగ్లో ఏం తెలిసింది, ఈ పేషెంట్ ఏజ్ థర్టీ ఫోర్ ఉండే అండ్ జాబ్లో బాగా స్ట్రెస్ ఉండే, మళ్ళీ మళ్ళీ ప్రాజెక్ట్ మారడం, కరెక్ట్గా ప్రాజెక్ట్ రాకపోవడం, IT employee ఉండే.
ఓకే.
సో ఏమైపోయింది, చాలా స్ట్రెస్ ఉండే అండ్ ఉద్యోగం వదిలేసే పొజిషన్లో కూడా లేడు మనిషి, చాలా టార్చర్ చేస్తున్నారు, వర్క్ కల్చర్ కూడా బాగాలేదు, ఉద్యోగం వదిలేసే పొజిషన్లో లేడు. ఎందుకు లేడు? ఎందుకంటే ఆ పేషెంట్కి లోన్లు కూడా ఉన్నాయి, ఆ ఇన్స్టాల్మెంట్లు కట్టుకోవాలి, అంత శాలరీ ఇచ్చే వేరే ఉద్యోగం దొరకట్లేదు.
ఎస్.
ఆ స్ట్రెస్ తోటి థైరాయిడ్ వచ్చేసింది, వెయిట్ పెరిగిపోయింది బాగా.
ఓకే.
సో మనం హోమియోపతి ట్రీట్మెంట్ ఇవ్వడం స్టార్ట్ చేసినాము అండ్ మిరాక్యులస్లీ వెయిట్ కూడా తగ్గింది, వన్ ఇయర్లో థైరాయిడ్ కూడా తగ్గిపోయింది.
ఓకే.
ఆ పేషెంట్కి మన మెడిసిన్స్ తోటి నేను ఒక హోమ్ రెమెడీ కూడా అడ్వైస్ చేశాను.
What is that sir?
జీలకర్ర పౌడర్ ల్యూక్వామ్ వాటర్లో, దీంట్లో కొద్దిగా సొంటి పౌడర్ కూడా యాడ్ చేసుకోమని చెప్పినాను. ఇవి రెండు యాడ్ చేసి ల్యూక్వామ్ వాటర్ అయినా daily early morning before breakfast consume చేస్తుండే. అండ్ దాంతోపాటు వన్ ఇయర్లో almost he lost twenty to twenty five kgs.
ఎన్ని days sir? Twenty to twenty five kgs తగ్గినారా?
Twenty five kgs and he came to normal weight.
Okay.
So అంత బ్యూటిఫుల్ ఉంటుంది జీలకర్ర పౌడర్. అది కూడా మీరే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి.
Okay. ఓకే.
ఎందుకంటే బయటకెళ్ళి మీరు డైరెక్ట్ పౌడర్ తీసుకొస్తే దాంట్లో ఎంత అడల్ట్రేషన్ ఉంది మనం చెప్పలేము.
So this is the gist.
Yes, very nice sir, thank you so much. జనరల్గా ఉండే అందరూ పాటించేవి ఇవి కామన్ అనుకుంటాం, కానీ దానివల్ల సైంటిఫిక్ రీజన్స్ ఏంటి, దాంట్లో ఉన్న ప్రాపర్టీస్ ఏంటి, మన హెల్త్కి ఎలా హెల్ప్ఫుల్ అవుతుంది, ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వడానికి ఎలా ఇది యూస్ఫుల్ ఉంటుందని చాలా డీటెయిల్గా చెప్పినారు. Thank you so much. నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.